జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదండి వర్షం. నాలుగు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం వస్తూనే ఉందండి. ఆకాశానికి చిల్లు పడిందో లేదంటే సూర్యుడు అత్తారింటికి వెళ్ళడో వైనం లేదండి. ఈ వర్షం మాత్రం అస్సలు ఆగట్లేదండి. బయట ఇంత వర్షం వస్తుంటే లోపల స్పైసీగా వండుకుని తినాలనిపిస్తుంది కదండి. అందుకేనండి క్యాప్సికమ్ పన్నీర్ మసాలా వండానండి. అది ఎలా వండుకోవాలో చూద్దాం రండి. ముందుగా వాటికి కావాల్సినవి, ఈ కర్రీకి మెయిన్గా కావాల్సినవండి పన్నీరు, క్యాప్సికమ్, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరనండి. ఇంకా జీడిపప్పు కూడా కావాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ముందుగా పన్నీర్ ముక్కలు వేపించుకోవాలండి. పన్నీర్ కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచుకోవాలండి. అప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దానిలో వేసి వేపించాలండి. సాధారణంగా వర్షం వస్తే ఎవరికైనా ఇష్టమేనండి. కానీ వేసవికాలంలో వచ్చే వర్షం చాలా సరదానిస్తుందండి. ఈ వర్షాకాలం మాత్రం చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. ఈ వర్షంలో బయటకు వెళ్ళడానికి ఉండదండి. ఒకవేళ తడిచి బయటకు వెళ్ళామా జలుబు చేసేస్తుందండి. అందుకని చెప్పి ఈ వర్షంలో తిరుగుదామని అనిపించినా కూడా తిరగలేమండి. ఈ పన్నీర్ ముక్కలు వేపేటప్పుడు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే సమానంగా వేగుతాయండి. ఈ వేగిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ ముక్కలు వేసేయాలండి. అలా వేయడం వల్ల ముక్క మెత్తగా అవుతుందండి. ఈ మిగిలిన ఆయిల్లో ఉల్లిపాయలు ఇంకా టమాటా ముక్కలు కూడా వేపుకోవాలండి. ముందు ఉల్లిపాయ ముక్కలు వేయాలండి. కాసేపు వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేయాలండి. ఈ రెండు ముందు వేయించుకోవడం వల్ల పచ్చివాసన పోద్దండి. మనం ఏ కూర చేసినా మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకోవడం వల్ల సమానంగా వేగుతుందండి. అదే పెద్ద మంట పెట్టేస్తే మొత్తం మాడిపోద్దండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేగిపోయాయండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలాకి రెడీ చేసుకుందామండి. ముందుగా మిక్సీ గిన్నె తీసుకుని దానిలోకి వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క తీసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. దీనిలో సరిపడా జీడిపప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ కూరలోకి కావాల్సిన మసాలా రెడీ అయిపోయిందండి. మళ్ళీ స్టవ్ వెలిగించి దాని మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు వేగాక ముందుగా పచ్చిమిరపకాయలు వేయాలండి. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత అప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. పెద్ద మంట పెట్టేస్తే మాడిపోద్దండి. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే కదండి ఈ కర్రీ నేను ఎలా తయారు చేశానో మీకు అర్థమవుతుంది. అలాగే మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చకపోతే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతకీ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేగిపోయండి. దీనిలో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా దీనిలో వేసేద్దామండి. ఇది మొత్తం కలిసేలాగా కలిపిన తర్వాత అప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలో ఒక చిటికెడు పసుపు, ఇంకా కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలపాలండి. ముందుగా మనం పన్నీర్ ముక్కలు వేపి వాటర్లో వేసాం కదండి, ఆ వాటర్ పిండేసి దీనిలో వేసేయాలండి. ఇప్పుడు మళ్ళీ మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలండి. ఇప్పుడు ఇది మగ్గిపోయిందండి. దీనిలో మనం కూరకి సరిపడా కారం వేసుకోవాలండి. మేము కొంచెం ఘాటుగా తినే వల్ల దీనిలో కొంచెం ఎక్కువ కారం వేసుకున్నామండి. కారం వేసాక కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కూర అంతా ఒకసారి కలిపి దానిలో వాటర్ వేసుకోవాలండి. మనం మసాలా తయారు చేసుకున్న మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ముందుగా ఆ వాటర్ దీనిలో వేసానండి. ఆ తర్వాత కూరకు సరిపడా వాటర్ వేసి కలిపానండి. ఇలా బాగా కలిసిన తర్వాత అప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమేనండి. ఇలా ఉడికించిన తర్వాత అప్పుడు ఫైనల్గా దీనిలో స్మెల్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుందని వేస్తున్నానండి. అంతేనండి, క్యాప్సికమ్ పన్నీర్ జీడిపప్పు మసాలా రెడీ అయిపోయిందండి. చూడడానికి కలర్ఫుల్గా, తినడానికి స్పైసీగా చాలా బాగుందండి. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.